Welcome to S M Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు గురువారం పదకొండో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో kalakada కోలార్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా కలకడలో చూసుకుంటే కలకడలో పదహైదు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు నూరు రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, మూడు వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kalakada మార్కెట్లో పదహైదు కేజీల సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు వేశారన్న, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇక కోలార్ టమాటా ధరలు చూసుకుంటే కోలార్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, మూడు వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు కోలార్లో పదహైదు కేజీల సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు వేశారన్న, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.